ఈరోజు మనం పరమ పవిత్రమైన భూదేవి యొక్క పురాతన కథను విందాం. భూదేవి కథను చాలా తక్కువ మంది విని ఉంటారు. ఈ కథను ఎవరైతే వింటారో వారికి భూలాభం కలుగుతుంది. జీవించి ఉన్నంతకాలం భూములు కొంటూనే ఉంటారు. మరి ఆ కథ ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రాచీన కాలంలో ఒక ముసలి అవ్వ ఉండేది. ఆమె ఎన్నో పుణ్యాలు దాన ధర్మాలు చేస్తూ ఉండేది. అది ఎంతగా అంటే ఇల్లంతా కూడా ఖాళీ అయిపోయేది. ఇంట్లో అవసరం ఉన్న వస్తువులను కూడా దానం చేసేది ఆ అవ్వ. ఆమె చేసిన దాన ధర్మాలు ఎంతటివి అంటే ఇంద్ర సింహాసనాన్ని అధిష్ఠించేంత. ఈ నోట ఆ నోట ఆ మాట ఇంద్రుడి దాకా వెళ్ళింది. అప్పుడు ఇంద్రుడు యమధర్మరాజుతో ఇలా పలికాడు. యమధర్మరాజా, ఎవరు నా సింహాసనాన్ని లాక్కోవాలని చూస్తున్నారు? ఎవరు భూమి మీద ఇంతగా దానాలు చేసి ఇంద్ర పదవిని చేజిక్కించుకోవాలనుకుంటున్నారు? వారెవరో కనుక్కుని రమ్మని ఇంద్రుడు యమధర్మరాజును పంపుతాడు. అప్పుడు యమధర్మరాజు దానం చేసే వ్యక్తి కోసం భూమి మీదకి వస్తాడు. యమధర్మరాజు వేషం మార్చుకుని ఒక దరిద్రుడి రూపంలో భూమి మీదకి వస్తాడు. ఆ ఊరిలో ఈ ఊరిలో తిరుగుతూ బిచ్చమెత్తుకుంటూ జీవనాన్ని సాగిస్తాడు. ప్రతి ఒక్కరిని కూడా బట్టలు ఇమ్మని, అన్నం పెట్టమని తిరుగుతూ ఉంటాడు. అది శీతాకాలం. ఆ దరిద్రుడు చిరిగిపోయిన బట్టలు వేసుకుని ఊరంతా తిరుగుతూ ఉన్నాడు. ప్రతి ఒక్కరి ఇంటి ముందు ఆగి, అమ్మా అన్నం పెట్టండి, కొంచెం బట్టలు ఇవ్వండి కట్టుకోవడానికి అని అభ్యర్థిస్తూ ఉంటాడు. కానీ ఎవరూ కూడా అతని అరుపులను పట్టించుకోరు. రోజంతా ఈ విధంగా చేస్తూ అలసిపోయి రాత్రికి ఒక ఇంటికి చేరుకున్నాడు. అది ఆ ముసలి అవ్వ ఇల్లు. యమధర్మరాజు దరిద్రుడి రూపంలో అన్నం పెట్టండి, బట్టలు ఇవ్వండి అని ఆ ఇంటి బయట నుంచుని అరవగానే ఆ మాటలు ముసలి అవ్వకు వినిపించాయి. ఆ ముసలి అవ్వకు నలుగురు కోడళ్ళు. పెద్దావిడ చాలా మంచిది, చిన్నావిడ చాలా గడుసుది. ఆ దరిద్రుడి మాటలు విన్న ముసలవ్వ కోడలను పిలిచి, ఎవరో పిలుస్తున్నారు, ఏంటో చూడండి అని కేక వేసింది. ఆ నలుగురు కోడళ్ళు కూడా ఇలా సమాధానం చెప్పారు. మన ఇంటికి ఎవరో ఒకరు వస్తూనే ఉంటారు ఏదో ఒకటి అడగడానికి. ఇటువంటి రాత్రి సమయంలో అందున 12 గంటలకు మమ్మల్ని పడుకోనివ్వరా, మేము బయటకు వెళ్ళము అని సమాధానం చెప్పారు. కానీ పెద్ద కోడలు వెంటనే ఇలా చెప్పింది, అమ్మా నేను చూసి వస్తాను, మీరు చింతించకండి అని పెద్ద కోడలు బయటకు వెళ్ళి అక్కడ దరిద్రుణ్ణి చూసి లోపలికి వచ్చి అత్తగారితో చెప్తుంది. అక్కడ ఒక దరిద్రుడు బయట కూర్చుని ఉన్నాడు.
కప్పుకోవడానికి చిన్న వస్త్రమైనా అతని దగ్గర లేదు, అందుకే వస్త్రాన్ని ఇవ్వమంటున్నాడు అని చెప్పింది. దానికి అత్తగారు, అమ్మా, అక్కడ ఒక కంబలి ఉంది, దానిని అతనికి ఇవ్వు అంది. దానికి కోడలు, అత్తయ్య, అది మామగారి కంబలి కదా, అది ఒక్కటే ఉన్నది కదా, దానిని అతనికిస్తే మామగారు ఏం కప్పుకుంటారు అని అనగానే అత్తగారు ఇలా పలికింది, మనం ఇంటి లోపల ఉన్నాం సురక్షితంగా, కానీ అతను బయట చలికి గజగజ వణుకుతూ ఉన్నాడు. మనం ఇంటి లోపల వెచ్చగా ఉన్నాం కదా, ఈరోజు ఇది కాపోతే వేరొకటి దొరుకుతుంది, ఈ కంబల్ని తీసుకుని అతనికి ఇవ్వు అని సమాధానం చెప్తుంది. వెంటనే పెద్ద కోడలు ఆ కంబలిని దరిద్రుడి రూపంలో ఉన్న యమధర్మరాజుకు అందిస్తుంది. ఇక యమధర్మరాజు స్వర్గానికి చేరుకుంటాడు. ఇంద్రుడికి ఇలా చెప్తాడు, భూలోకంలో ఒక ముసలి అవ్వ ఉంది. ఆమె దగ్గర ఒక్క కంబలే ఉన్నా కూడా దానిని నాకు దానం చేసింది. ఆమె మహాధర్మాత్మురాలు అని ఎన్నో విధాలుగా ఆమెను పొగిడాడు. దీంతో ఇంద్రుడు అనుమానంతో ఆమె నా సింహాసనాన్ని ఖచ్చితంగా తీసేసుకుంటుంది, కాబట్టి ఆమెను వెంటనే ఇక్కడికి తీసుకురా అని తెలియజేస్తాడు. దీంతో యమధర్మరాజు యమదూతలను పంపి ఆ ముసలి అవ్వ యొక్క ప్రాణాలు తీసుకురమ్మని చెప్తాడు. యమదూతలు వెంటనే భూలోకానికి చేరుకుని ముసలి అవ్వ యొక్క ప్రాణాన్ని తీసేస్తారు. తమతో పాటు స్వర్గానికి తీసుకువస్తారు. స్వర్గపు తలుపుల దగ్గర ఆమెను విడిచిపెట్టి యమలోకానికి వెళ్ళిపోతారు యమదూతలు. స్వర్గపు తలుపు దాటాక మొదటి అడుగు వేసేసరికి అక్కడంతా కూడా నీళ్లే ఉన్నాయి. కాలు వేద్దాము అంటే అక్కడ ఆమెకు భూమి కనిపించడం లేదు. అదంతా చూసి ముసలి అవ్వ ఎంతో కంగారు పడింది. ఎక్కడ నిలబడి ఉందో అక్కడే ఉండిపోయింది. ఇలా ప్రార్థించింది భగవంతుణ్ణి, భగవంతుడా, ఏమిటి ఈ శిక్ష? ఏం జరగబోతుంది? నా కాలి కింద కొంచెం భూమైనా లేదే, నేను ఎలా నిలబడాలి? ఇటువంటి పరిస్థితుల్లో నన్ను ఎందుకు ఇక్కడికి తీసుకువచ్చావు అని పలికింది. అక్కడికి చేరుకున్న యమధర్మరాజు ఇలా పలికాడు, అవ్వా, నువ్వెప్పుడూ కూడా భూదేవి కథను వినలేదు, అందుకే నీకు ఇలాంటి గతి పట్టింది అని సమాధానం చెప్పాడు. అప్పుడు ముసలి అవ్వ ఇలా పలికింది, నడవడానికి భూమి లేనప్పుడు నన్ను ఇక్కడికి ఎందుకు తీసుకువచ్చారు? ఎవరైతే భూదేవి కథను వింటారో వారికి ఇక్కడ భూమి లభిస్తుంది అని యమధర్మరాజు చెప్పాడు. అప్పుడు ముసలి అవ్వ దీనంగా ఇలా పలుకుతుంది, నాకు అదంతా తెలియదు, భూదేవి కథ ఏమిటో నాకు వివరంగా చెప్పండి అని కోరింది.
అది చేసే విధి విధానాన్ని కూడా తెలియచేయండి అని ప్రార్థించింది. అప్పుడు యమధర్మరాజు, అయితే నువ్వు భూలోకానికి తిరిగి వెళ్ళు, అక్కడ భూదేవి కథను విను, భూదేవి వ్రతాన్ని ఆచరించు. అలా చేస్తే నీకు స్వర్గంలో నడవడానికి భూమి లభిస్తుంది. అవన్నీ చేశాక తిరిగి స్వర్గానికి రా అని సమాధానం చెప్పాడు. ముసలి అవ్వ రాత్రి మరణించిన కారణంగా కొడుకులు కోడళ్ళు అంతిమ సంస్కారాల కోసం సిద్ధం చేస్తున్నారు. మొత్తం అన్నీ సిద్ధం చేసిన తర్వాత నలుగురు కొడుకులు కూడా ముసలి అవ్వను తీసుకువెళ్తున్నారు. ఇలా సగం దూరం వెళ్లేసరికి ముసలి అవ్వ ఇలా పలికింది, నన్ను ఎక్కడికి తీసుకుని పోతున్నారు అని. వెంటనే పెద్ద కొడుకు ఆశ్చర్యపోయి, అమ్మా నువ్వు భూతంలా మారిపోయావా అని అడిగాడు. దానికి ముసలి అవ్వ జరిగిందంతా తన కొడుకులకు తెలియచేసింది. నేను ఇక్కడ 7 రోజులు మాత్రమే ఉంటాను. ఒక మంచి బ్రాహ్మణుణ్ణి పిలిపించండి, నాకు భూదేవి వ్రతకథను వినిపించడానికి అని కొడుకులను కోరింది. నేను 6 రోజుల పాటు కథ విని 7వ రోజు ఉద్యాపన చెప్పి మరుక్షణమే ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను అని చెప్పింది. తర్వాత నలుగురు కొడుకులు తల్లి ఇంటికి చేరుకున్నారు. ఇంటికి వచ్చిన అత్తగారిని చూసి కోడళ్ళు ఆశ్చర్యపోయారు. చనిపోయింది అనుకుంటే మళ్ళీ బతికి ఎలా వచ్చింది అని. ఎందుకు అంటే ఆమె ఇంట్లో ఏదీ మిగల్చలేదు. కనీసం కొడుకులు కోడళ్ళు తినడానికి ఇంట్లో ఉప్పైనా కారమైనా లేదు. అందుకే ఆమె వచ్చినందుకు నలుగురు కోడళ్ళు ఎంతో విచారించారు, పెద్ద కోడలు తప్ప. తల్లి చెప్పిన విధంగానే కొడుకులు కోడళ్ళు బ్రాహ్మణుణ్ణి పిలిపించి 6 రోజుల పాటు కథను వినిపించారు. 7వ రోజున నీటితో నింపిన ఒక లోటాను, ఒక దారాన్ని, 5 రూపాయలు బెల్లాన్ని తీసుకుని రావి చెట్టు వద్దకు చేరుకున్నారు. అక్కడ కూర్చుని బ్రాహ్మణుడు చెప్పిన భూదేవి కథను అందరూ విన్నారు. అలాగే ముసలి అవ్వ ఉద్యాపన కూడా చెప్పింది. ఆ కథను విన్నాక వారు దారాన్ని తీసుకుని 5 రూపాయలు బెల్లాన్ని రావి చెట్టు వద్ద పాతిపెట్టారు. దారాన్ని రావి చెట్టు చుట్టూ చుట్టారు. అప్పుడు ముసలి అవ్వ చేతులు జోడించి ఇలా చెప్తుంది, bhoomata, వీటిని స్వీకరించు. నేను చేసిన సమస్త పాపాలను కూడా వీటిలో కలిపేయి. నాకు భూమిని ఇవ్వు. మళ్ళీ నేను ఎప్పుడూ కూడా ఇక్కడికి చేరుకోకూడదు. ఈ విధంగా 7 రోజుల పాటు భూదేవి కథను విని ఉద్యాపన చెప్పింది. కోడళ్ల చేత కూడా ఉద్యాపన చేయించింది. ఈ విధంగా ఆమె భూదేవి వ్రతకథను విని ఉద్యాపన చేసింది.
ఇంటికి వెళ్ళాక అందరూ కూడా కూర్చుని ఉన్నారు. అప్పుడు ముసలి అవ్వ ఇలా పలికింది, కోడల్లారా, ఇక్కడ నాకు ఇదే చివరి రోజు కాబట్టి అవకాయ పచ్చళ్లతో విందు భోజనాన్ని ఏర్పాటు చెయ్యండి అని అడిగింది. దానికి చివరి కోడలు, ఏమున్నాయని విందు భోజనం మీకు ఏమి మిగిల్చారు మీరు అని కస్సుబుస్సులాడింది. కానీ పెద్ద కోడలు మాత్రం ఈ ఇంట ఆ ఇంట ఒక్కో వస్తువుని సమకూర్చుకుని అత్తగారికి అవకాయ పచ్చలతో విందు భోజనం ఏర్పాటు చేసింది. భోజనమంతా సిద్ధమయ్యాక అందరూ కలిసి భోజనాన్ని తిన్నారు. తరువాత అందరూ కూడా నిద్రపోయారు. తెల్లవారుజామునే ముసలి అవ్వ దైవ విమానం ఎక్కి దేవలోకానికి చేరుకుంది. దేవలోకం చేరుకుని స్వర్గలోకపు తలుపులు తెరిచాక ఆమెకు దారి కనబడింది. అప్పుడు ఆమె ఇంద్రుడితో ఇలా పలికింది, దేవా, నేను జీవించి ఉన్నంతకాలం ఎన్నో దాన ధర్మాలు చేశాను, ఎన్నో పుణ్యకార్యాలు చేశాను. నేను తినక దేహి అన్నవారికి అన్నీ దానం చేశాను. కానీ నా బిడ్డలను మాత్రం దీన స్థితిలో ఉంచాను. వారు తినడానికి తాగడానికి కూడా ఏమీ లేకుండా చేశాను. దేవా, నన్ను కరుణించి నా బిడ్డలను కాపాడు అని ప్రార్థించింది. వెంటనే ఇంద్రుడు ముసలి అవ్వ కుటుంబంలో సుఖ సౌఖ్యాలు, ధనాభివృద్ధి ఉండేలా ఆశీర్వాదం చేశాడు. దీనివల్ల ముసలి అవ్వ చనిపోయిన తర్వాత కొడుకులు దహన కార్యక్రమాలు పూర్తి చేసిన తర్వాత ఇంటికి వచ్చి వారు ఇంట్లోకి ప్రవేశించగానే ఇల్లంతా సరుకులతో ధన ధాన్యాలతో నిండిపోయింది. అప్పుడు కొడుకులు ఎంతో సంతోషించి, ఇదంతా మా అమ్మ చేసిన దాన మహిమ వల్లే అని వారి అమ్మను కొనియాడారు. పెద్ద కోడలు గదికి వెళ్ళి చూడగా పెద్ద కోడలు పెట్టెలో చెప్పలేనంత ధనం ఉంది. కానీ నాలుగవ కోడలు పెట్టి తెరిచి చూస్తే ఆమె పెట్టెలో ఒక్క కానా కూడా లేదు. ఎందుకు అంటే ఆమె ఎప్పుడూ కూడా అత్తగారికి కనీస సేవలు కూడా చేయలేదు. అంతేకాకుండా భూదేవి వ్రతను వినడం వల్ల, ఉద్యాపన చేయడం వల్ల వారికి అష్టైశ్వర్యాలు, భోగ భాగ్యాలు కలిగాయి. ఎంతో పవిత్రమైన వరాహ పురాణంలోని ఈ కథను వింటే చాలు సకల దేవతల అనుగ్రహం మీకు కలుగుతుంది. మరి ఆ కథ ఏంటి అంటే, ఒకసారి బ్రహ్మ మానసపుత్రుడైన సనత్ కుమారుడు భూమాత వద్దకు వచ్చి ఇలా పలికాడు. అమ్మా భూదేవి, శ్రీ మహావిష్ణువు నిన్ను ఉద్ధరిస్తున్నప్పుడు నీవు చూసిన అద్భుతాలను వివరించు తల్లి అని కోరాడు. దానికి భూదేవి సనత్ కుమారుడితో ఇలా పలికింది. నాయనా, సనాతనుడైన శ్రీహరి ముఖత నేను తెలుసుకున్నదాన్ని, విన్నదాన్ని, పరమధర్మమైన దాన్ని నీకు చెప్తున్నాను, శ్రద్ధగా విను అని ఇలా చెప్పడం మొదలుపెట్టింది. పూర్వం భూభారం పెరిగిపోగా నేను నదులు, పర్వతాలు, సముద్రాలతో సహా పూర్తిగా నీటిలో మునిగిపోయాను.
నీళ్లలో ఉండిపోయినా నాకు ఏమీ తోచలేదు. నీళ్లలో ఉండడం వల్ల నక్షత్రాలు, గ్రహాలు, సూర్యచంద్రులు ఏమీ కనబడలేదు. ఏం చెయ్యాలో నాకు తోచలేదు. ఎవరు ఉద్ధరిస్తారో నన్ను అనే విషయం మీద నాకు బెంగ పట్టుకుంది. ఇలా కొంతకాలం గడిసాక నేను కాస్త శక్తి తెచ్చుకుని రూపాన్ని ధరించి సరాసరి బ్రహ్మలోకానికి పోయాను. బ్రహ్మలోకం చేరుకుని ఇలా పలికాను, పితామహ, నీవే నాకు దిక్కు. నేను పూర్తిగా మునిగిపోయాను. అంతా చీకటిమయం. దయచేసి నన్ను ఉద్ధరించండి అన్నాను. నా ప్రార్థన విన్న బ్రహ్మ ధ్యానంలోకి వెళ్ళి మళ్ళీ తిరిగి వచ్చి ఇలా పలికాడు, దేవి, నిన్ను ఉద్ధరించే శక్తి నాకు లేదు. సకల లోకాలకి ప్రభువు, అందరికీ కర్త లోకేశుడు, మాయాశక్తి సంపన్నుడు అయిన శ్రీహరిని శరణు వేడుకో. ఆయనే నిన్ను ఉద్ధరించగల సమర్థుడు అని పలికాడు. అప్పుడు నేను సరాసరి బ్రహ్మలోకం నుంచి వైకుంఠానికి చేరుకున్నాను. అక్కడ శేషపాన్పు మీద శ్రీహరి యోగ నిద్రలో ఉన్నాడు. ఆయనకు చేతులు జోడించి ఇలా పలికాను, ప్రభు, నేను నా బరువును మొయ్యలేక, అంటే భూభారాన్ని మొయ్యలేక నీళ్లలో పడిపోయాను. బ్రహ్మదేవుణ్ణి రక్షించమని కోరితే ఆయన మీ దగ్గరకు పంపించాడు. లోకనాథ జనార్దన, నన్ను దయచేసి నీటి నుండి బయటకు తీయండి అని ప్రార్థించాను. నా స్తోత్రాలు విన్న శ్రీహరి ఎంతో సంతోషించి వెంటనే వరహ రూపాన్ని ధరించి నన్ను ఉద్ధరించాడు. ఆయన ఎంతో గొప్ప దయామయుడు. ఆయన నన్ను ఉద్ధరిస్తున్నప్పుడు నేను ఎన్నో అద్భుతాలు చూశాను. ఆయన శక్తి సామర్థ్యాలు నాకెంతగానో ఆశ్చర్యాన్ని కలిగించాయి. ఎంతో అవలీలగా అతను తన కోరలతో నన్ను రక్షించాడు అని భూదేవి సనత్ కుమారుడికి తెలియచేసింది. అంతేకాదు సనత్ కుమార, పూర్వం మహాబలవంతుడైన వరాహమూర్తి అత్యంత విశాలమైన తన శరీరంతో పర్వతాలు, నదులు, సముద్రాలతో కూడిన భూమండలాన్నంతా తన కోర అంచుతో పైకెత్తి నిలబెట్టాడు. అదేవిధంగా ఆయన వివిధ అవతారాలు ధరించి కంసుడు, మురుడు, నరకుడు, రావణుడు తదితర రాక్షసులను చంపాడు. సంసారం అనే సముద్రం భయంకరమైన చావు, వార్ధక్యం, రోగం అనే దృశ్యాలతో నిండి ఉంటుంది. అలాంటి సంసారం ఎంతో భయంకరమైనది. తన భక్తుల్ని ఆ సంసార భయం నుంచి దూరం చేసేవాడు, నరక రావణాది అసురుల్ని హతమార్చినవాడు, వరహ రూపాన్ని ధరించినవాడు, స్వర్గలోకాధిపతి అయినవాడు, భూదేవి నాథుడు, శత్రువుల్ని అవలీలగా అంతం చేసినవాడు కేవలం ఆ మహావిష్ణువు ఒక్కడే అని సనత్కుమారుడికి తెలియచేసింది bhoomatha. ఈ విధంగా వరాహమూర్తి భూదేవిని ఉద్ధరిస్తున్న సమయంలో భూదేవి ఇలా పలికింది.
స్వామి, పూర్వం హయగ్రీవుడు వేదాల్ని అపహరించినప్పుడు నీవు మత్స్యావతారాన్ని ధరించి రసాతలంలోకి వెళ్ళి ఆ వేదాల్ని పైకి తెచ్చి బ్రహ్మకు ఇచ్చావు. ఆ తరువాత దేవదానవులు సముద్రాన్ని మదించినప్పుడు నీవు తాబేలు రూపాన్ని ధరించి మందర పర్వతాన్ని పైకెత్తి ఆ సాగర మదనం నిర్విఘ్నంగా కొనసాగేలా చేశావు. ఇంకో కల్పంలో భూదేవినైన నన్ను రసాతలంలోకి జారిపోతూ ఉంటే నీవు వరాహ రూపం ఎత్తి కోరలతో నన్ను పైకెత్తి రక్షించావు. దేవా, నువ్వు మహానుభావుడివి, కానీ ఆ అంతరార్థాన్ని నేను తెలుసుకోలేకపోతున్నాను అని పలికింది. అప్పుడు భూదేవి ప్రార్థన విన్న వరాహస్వామి ఒక్కసారి నోరు తెరిచి గట్టిగా నవ్వాడు. అలా నవ్వుతున్న ఆయన కడుపులో భూదేవికి ఏకాదశ రుద్రులు, అష్టవసువులు, సిద్ధులు, మహర్షులు దర్శనమిచ్చారు. ఇంకా సూర్యచంద్రులు, గ్రహాలతో కూడిన సమస్త లోకాలు దర్శనమిచ్చాయి. ఆ దివ్య రూపాన్ని చూసిన భూదేవి ఎంతో సంతోషపడి స్వామికి కృతజ్ఞతలు తెలిపి స్వామిని స్తుతించింది. ఎంతో పవిత్రమైన విశేషమైన ఈ కథను ఎవరైతే వింటారో, లేక చెప్తారో, లేక వినిపిస్తారో అలాంటి వారికి భూలాభం కలుగుతుంది. జీవించి ఉన్నంతకాలం భూములను కొంటూనే ఉంటారు. మరణానంతరం స్వర్గలోకాన్ని చేరుకుంటారు. సకల భోగాలను అనుభవిస్తారు. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ.